రేపు ఆదివారం రోజు కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలండి, మీ సమస్యలన్నీ పోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని చెప్పి మనకి పురాణాలలో చెప్పబడింది. శాస్త్రాల ప్రకారం ఏమిటి అంటే ఆదివారం పూట కోడిగుడ్డు పరిహారం చేయడం వల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే మనకు ఎన్ని రకాల సమస్య ఉన్నా సరే వాటి నుంచి మనం బయటపడడానికి అంటే మనకి చక్కని పరిష్కారం లభిస్తుందని చెప్పవచ్చు. అసలు కోడిగుడ్డుతో మనం ఏం చెయ్యాలి, ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయం తెలుసుకునే ముందు వీడియోని చివరి వరకు మిస్ కాకండి. అండ్ కొత్తగా వాచ్ చేసినట్లు సబ్స్క్రైబ్ చేయండి. మానవ జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. అలానే కాకుండా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాము. భరించలేని సమస్యలను కూడా కొన్ని కొన్నిసార్లు బాధపడుతుంటాం. ఏ సమస్య అయినా సరే కావచ్చు, అది అనారోగ్యానికి కావచ్చు, ఏదైనా సరే మనకి ఇలా గాలి రూపంలో కావచ్చు, తాకి మనం చాలా ఇబ్బంది పడతాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. కేవలం ఈ పరిహారానికి కోడిగుడ్డు కావాలి. పిల్లల పరంగా కావచ్చు, పెద్దల పరంగా కావచ్చు, అద్భుత ఫలితాన్ని ఇస్తుందని చెప్పవచ్చండి. అసలు ఎలా చేయాలండి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నార్మల్గా మనకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నార్మల్గా ఆరోగ్యం బాగుండదు, అనారోగ్య సమస్యలు తీవ్రంగా వస్తాయి. ఇప్పుడు ఎలా అంటే గాలి రూపంలో కావచ్చు తాకింది, లేక ఎవరైనా ఏదైనా చేయించారనుకోండి, దానికి కూడా కోడిగుడ్డు చాలా ఎక్కువ ఉపయోగపడుతుందండి. కోడిగుడ్డే కదా అనుకుంటాం, నార్మల్గా కోడిగుడ్డు పరిహారం బెస్ట్ పరిహారం అని చెప్పవచ్చు. అన్ని పరిహారాల కంటే కూడా మనకి ఇలా గాలి కావచ్చు, దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, అలానే కాకుండా ఏదైనా సరే తెలియకుండా మనపై అటాక్ అవుతుందండి. కొన్ని ఎవరైనా సరే మనం గిట్టిన వారు మన పని చెడు ప్రయోగాలు చేయించడం వల్ల కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి, మనం బాగా బతికితే చూసి ఓర్వలేని వారు దిష్టి పెడుతుంటారు కదా, అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఈ కోడిగుడ్డు పరిహారం బాగా పనిచేస్తుంది. కేవలం ఈ పరిహారానికి ఒక్క కోడిగుడ్డు సరిపోతుందండి. అలా ఒక కోడిగుడ్డును తీసుకుని పరిహారం కనుక మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఆ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. కేవలం రెండే రెండు నిమిషాల్లో ఫలితం అనేది వస్తుంది. మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. అండ్ మీరు చాలా మంచి రిజల్ట్ని అయితే చూడగలుగుతారండి. మీరు ఏం చేయాలండి ఈ పరిహారం అంటే ఆదివారం చేయొచ్చు. దీనికంటూ నియమనిష్టాలు ఏమీ లేవు. చాలా ఈజీగా చేసుకునేది, ఎవరైనా చేయొచ్చు, మనకి మనమే చేసుకోవచ్చు, లేక ఎవరైనా సరే వేరే వారితో పరిహారం చేయవచ్చు. అంటే మన పెద్దవారితో కూడా ఈ పరిహారం చేపించుకోవచ్చండి. ఆ విధంగా చేయించినట్లయితే ఏమవుతుంది అంటే కొన్ని తిథివార నక్షత్రాలు ఉంటాయి. అలానే కొంతమందికి ఎక్కడైనా సరే మంచి బట్టలు వేసుకు వెళ్తే వారి ఇంటికి వెళ్ళి వచ్చినాక ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతుంటారు. అలానే కాకుండా కొంతమంది బయట తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత, ఏదైనా ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలుగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమందికి వారంలో 2 రోజులు హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వారి పరంగా కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మొత్తానికి ఇది చెప్పాలంటే దిష్టి దోషాల నుంచి కావచ్చు, అనేక రకాల సమస్యల నుంచి కావచ్చు, మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అందుకే ఈ కోడిగుడ్డు పరిహారం the best పరిహారంగా చెప్పబడుతుందండి శాస్త్రంలో. అందుకే మీరు ఏం చేయాలంటే ఆదివారం పూట ఉదయం పూట అయినా సరే చేయొచ్చు, సాయంత్రం పూట అయినా చేయొచ్చు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సాయంత్రం 6:45 దాటిన తర్వాత సాయంత్రం ఆ సమయం చాలా అద్భుత సమయం అండి. 6:45 దాటిన తర్వాత సమయం ఉంటుంది కదా, ఈ సమయం నుంచి మనం 10 గంటల లోపు అంటే రాత్రి 10 లోపు పరిహారం ఈ కోడిగుడ్డుతో చేసినట్లయితే మనకు 2 నిమిషాల ఫలితం అనేది కనిపిస్తుంది. లేదు మేము ఆ సమయంలో చేయలేము, అంత టైం ఉండదు అనుకున్నారు అంటే అలాంటి వారు ఉదయం చెయ్యండి. కొంత సమయం లేట్గా వస్తుందంటే చాలా టైం పట్టదండి. మనకి ఈ సమయాల్లో చేసేటువంటి ఫలితం అనేది మనకి చాలా ఎఫెక్ట్ రాదండి. అందుకే పెద్దవారు కూడా మనకి చెప్తూ ఉంటారు కదా, సాయంత్రం పూట సంధ్యా సమయంలో దాటిపోయిన తర్వాత పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు దిష్టి తీస్తారు. కొన్ని విధి విధానాల పరంగా ఆచరిస్తుంటారు. ఎందుకంటే ఆదివారం ఆ సమయం చాలా బాగుంటుందని చెప్పి నమ్ముతుంటారు. అందుకే ఏంటంటే ఈ సమయంలో మీకు ఇలా జరుగుతుంది, ఇలా అవుతుంది అంటే కోడిగుడ్డును తీసుకోండి. పిల్లల పరంగా కూడా అండి, కొంతమంది పిల్లలు అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల పరంగా అలసిపోయి ఫలితం అలసిపోయే సిచ్యువేషన్ ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇబ్బంది, పాపం అనిపిస్తూ ఉంటుంది. పిల్లలకి ఏంటంటే ఇలా అనారోగ్యాలు వస్తూనే ఉంటాయని చెప్పి అనుకుంటుంటారు కదా. అలాంటిది ఒక్కసారి నమ్మి చేయండి, మీరే పదే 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 నమ్మి చేస్తారు. అంత చక్కగా పిల్లల పరంగా ఉపయోగపడుతుంది, పిల్లల పరంగా బాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అండి. పిల్లల పరంగా ఆడపిల్లలు, మగపిల్లల పరంగా కూడా అందరికీ బాగా కలిసి వస్తుంది. అలానే దీనికి అందరూ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు చేసినా కూడా మనకి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి పరిహారం. కాబట్టి మీరేం చేయాలి అంటే కోడిగుడ్డును తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే మీరు ఇంట్లో చేసుకుని కూడా బయట తీసుకెళ్ళి పగలగొట్టకుండా వదిలేయాలి. అలా చేసినట్లయితే చెడును తీసేస్తుందండి. కోడిగుడ్డు మనం పగలగొట్టామనుకోండి, ఆ చెడంతా కూడా మనం చేసింది వేస్ట్ అయిపోతుంది, అదంతా కూడా వెళ్ళిపోతుంది. మనం చేతులతో మనం పగలగొట్టకూడదు. వేరే వాళ్ళు పగలగొట్టకపోయినా పర్వాలేదు, కానీ మీ చేతులతో మీరు పగలగొట్టకూడదండి. ఇలా మీ దిష్టి ఏ విధంగా అయితే తీస్తారో అలా తీసుకోండి. లేదు మాకు రాదు అంటే కేవలం గుర్తుపెట్టుకోండి, తల చుట్టూతా 21 సార్లు తిప్పాలండి. ఎవరు ఎక్కువ 21 సార్లు తిప్పాలి అంటే భయంకరమైన చెడు జరిగింది అనుకున్నప్పుడు 21 సార్లు తిప్పండి. లేదు దిష్టి దీశాలతో అయినా ఇబ్బంది పడుతున్నాం అనుకుంటే 11 సార్లు ఎడమ చేత్తో పట్టుకొని తల చుట్టూతా మీకు మీరే తిప్పుకొని ఆ కోడిగుడ్డు వదిలేసి రావచ్చు. లేదు అంటే సవ్య అపసవ్య దిశల్లో కూడా దిష్టి తీసుకొని వదిలిపెట్టి రావచ్చండి. కానీ మనం తల చుట్టూతా ఆ కోడిగుడ్డు తిప్పినప్పుడు 21 సార్లు ఏంటంటే మనలో మనకు తెలియని ఏదైతే చెడు శక్తి ఉంటుందో, ఏదైతే చేస్తారో అదంతా తొలగిపోతుంది. అలా 21 సార్లు మనం తిప్పేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మనలోని చెడు శక్తి మొత్తం కోడిగుడ్డు తీసుకుంటుంది. పైకి చూడడానికి తెలుపులో ఉంటుంది, లోపల పసుపు రంగులో ఉంటుంది కదా సోనా. ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి బ్రహ్మాండంగా చెడు వెళ్ళిపోతుంది. దిష్టి కలిగిందనుకోండి, వెంటనే కోడిగుడ్డు తీసుకుని దిష్టి కొన్ని కొన్నిసార్లు బాగా ఎక్కువగా భయంకరంగా దిష్టి తాగుతాయి. అప్పుడు ఒక 11 సార్లు దిష్టి తీసుకుని అక్కడ దిష్టి తీసుకుని గుడ్డును అక్కడ ఎక్కడైనా పెట్టేసేయండి. మనకి మంచిగా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువలన ఈ విధంగా ఏంటంటే మీరు చక్కగా ఆదివారం పూట ఆచరించండి, ఫలితాలు అధికంగా వచ్చి మీ జీవితాలు మారిపోతాయి. మీకు తిరుగుండదు. వచ్చేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి, దూరంగా పెట్టండి. పెట్టిన వెంటనే ఇక మళ్ళీ మనం అక్కడికి అదే దారిలోంచి వెళ్ళడము, ఆ వాళ్ళలోంచి వెళ్ళడం ఇలాంటివి చేయకూడదండి. మీరు 24 గంటలు గడిచే వరకు మేము వెళ్ళాం, అక్కడ మాకు పని ఉండదు అనుకుంటారు కదా, అలాంటి ప్లేస్లో పెట్టండి. పెట్టిన తర్వాత కోడి పగిలిందా లేదా అని చెప్పి వెనక్కి తిరిగి చూడకండి. అలా చూసినట్లయితే ఫలితాలు అనేవి రావు. పగలగొట్టుకోకుండా అక్కడ వచ్చి చూసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అద్భుత పరిహారం అనేది అనిపిస్తుంది. ఏదో భారం దిగిపోయినట్లు, హాయిగా ఉన్నట్లు, మంచి ఫలితం ఉన్నట్లు మీకు మీరే ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఇలా చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు మీరు చూడగలుగుతారు. చూసి మీరే ఆశ్చర్యపోగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. ఒక్క కోడిగుడ్డే కదా, మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఫలితం చూడండి, మంచిగా వస్తుంది. పిల్లల పరంగా కావచ్చు, పెద్దల పరంగా కావచ్చు, ఈ కోడిగుడ్డు పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. అలానే ఈ పరిహారం తప్పనిసరిగా సిద్ధిస్తుందని చెప్పవచ్చండి. ప్రయత్నించి చూడండి. ఇక మీకు మళ్ళీ ఒక ఆదివారం బాగుంది, మాకు కొంచెం బాగాలేదు అనుకునేవారు మళ్ళీ నెక్స్ట్ ఆదివారం కూడా చేసి చూడండి, మంచి ఫలితం లభిస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే పిల్లలు, పెద్దవారు ఇది ఎవరైనా చేయొచ్చు. అనంతరం మనకి గాలిలాగా వచ్చి మనల్ని తాకింది, ఎవరో వస్తే తాకింది ఇలా నమ్ముతుంటారు. కొంతమంది నమ్మరు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకుని నమ్మని వారు చేయకండి, నమ్మిన వారు మాత్రమే ఈ పరిహారం చేయండి. ఇలా మీరు ఒక కోడిగుడ్డును తీసుకొని, కోడిగుడ్డు తీసుకున్న తర్వాత మీకు ఏదైనా సరే గాలిలా తాకింది, లేకపోతే ఎవరైనా సరే ఇబ్బంది, ఈ కోడిగుడ్డును తీసుకున్న తర్వాత ఏంటంటే మనకి గాలిలాగా తాకింది, లేక ఎవరైనా సరే ఎదురొచ్చినప్పుడు కూడా ఏదో అయింది అని చెప్పి మీలో ఒక అనుమానం ఉంది, ఆ డౌట్ మీలో ఉంది అంటే అది తీరిపోవాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఇది కూడా కోడిగుడ్డుకి సంబంధించిన పరిహారం. కోడిగుడ్డును తీసేసుకుని మీరు ఏంటంటే దానిపైన ఒక బొమ్మను గీయాలి. అంటే బొగ్గుతో కానీ, బ్లాక్ స్కెచ్తో కానీ, కాటుకతో అయినా కానీ, పెన్సిల్ ఉంటుంది కదా, ఐబ్రో పెన్సిల్, అది కూడా బ్లాకే కదా. అలా కోడిగుడ్డును తీసుకొని ఒక బొమ్మను గీయాలి. నార్మల్గా గీస్తే సరిపోతుంది. చిన్న బొమ్మ ఏదైనా సరే పర్లేదు. మీకు వచ్చింది ఏది రాదు అలా అనుకుంటే ఇంటూ మార్క్ వేసినా సరిపోతుంది. అలా అది కూడా బొమ్మ కిందకే వస్తుంది. మీరు ఇలా చిన్న చిన్న బొమ్మలు ఏదో సంథింగ్ అలా గీసుకోండి. ఇంటూ మార్క్ వేసేసేసి దాంతో ఏంటంటే మీకుండే చెడు గాలి తొలగిపోవాలి అని చెప్పి నుదుటి భాగం నుంచి మీ ముఖం తూర్పు వైపుకు పెట్టండి. తూర్పు మన ఫేస్ అనేది తూర్పును చూస్తూ ఉండాలి. అలా పెట్టిన తర్వాత పరిహారం మీకు మీరే చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దవారు ఉంటే ఆ పెద్దవారు మీకు మీరైనా చేసుకోవచ్చు అండి. చేయించిన తర్వాత ఏంటి అంటే చేసిన వారు, చేయించుకున్న వారు ఇద్దరూ కాళ్ళు చేతులు కంపల్సరీ కడుక్కోవాలి. అంటే కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది. తర్వాత గుర్తుపెట్టుకోండి, నుదుటి భాగం, మన నుదుటి భాగం నుంచి కింద బొటని వేల వరకు కూడా 3 సార్లు వెనక నుంచి మన తల దగ్గర నుంచి పాదాల వరకు 3 సార్లు 7 నుంచి 7 సార్లు తిప్పేసుకుని దాన్ని పడేసేయాలండి. మొత్తం కలిపేసి 7 సార్లు తిప్పాలండి. ఇటు 3 అటు 3 అంటే 6 అవుతాయి. తల చుట్టూ ఒక్కసారి తిప్పి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా పెట్టేసి వస్తే మాత్రం మనలో ఉన్నటువంటి గాలి మనకు తెలియకుండానే ఉంటుంది కదా, ఆ గాలి నుంచి మనం బయటపడగలుగుతాము. చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోతారు. మంచి శుభ ఫలితాలు చూడడానికి ఈ పరిహారంతో ఉపయోగించవచ్చు. ఇది కేవలం గాలి సోకింది తాకింది అన్న డౌట్తో ఉన్నవారు మాత్రమే బొమ్మలు గీసి చేయొచ్చు. లేకపోతే నార్మల్గా ఏంటంటే మనం ముందు చెప్పుకున్నాం కదా ఈ కోడిగుడ్డు పరిహారం, అది యాస్టీజ్గా అందరూ చేసుకోవచ్చండి. చాలా అందరికీ అందుబాటులో ఉండే కోడిగుడ్డు పరిహారం. ఒక్క కోడిగుడ్డు ఎక్కువ తీసుకుని అలానే మీరు పెద్దలకి కలిపి ఒక్కటి చేది ఎవరి వారికి సపరేట్గా చేసుకోవాలంటే సరిపోతుందండి. ఒకదానికి ఒకటి చేయకూడదు. పెద్దవారు తెస్తే సపరేట్గా చేయండి, పిల్లలకైతే సపరేట్గా చేయండి. కానీ కోడిగుడ్డుని ఒకటే మొత్తం చేసి పడేయకూడదు. అలాంటి ఫలితాలు ఎవరిది వారే చేస్తే ఫలితాలు అనేవి అధికంగా వస్తాయి. మంచి శుభ ఫలితాలను చూసి మీకు ఉండేటువంటి అంటే దరిద్ర బాధనైనా సరే పోగొట్టుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for.